పోలీసుల పేరుతో వచ్చే ఫేక్ కాల్స్ నమ్మవద్దని నరసరావుపేట రూరల్ సీఐ పి. రామకృష్ణ తెలిపారు. నిన్నటి నుండి ఒక ఆడియో బాగా వైరల్ అవుతుంది. నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ నుండి మూర్తి అనే పేరుతో ఒక యువకుడికి ఫోన్ వచ్చింది. వాస్తవంగా మా స్టేషన్లో అలాంటి వారు ఎవరూ లేరు. అది పూర్తిగా ఫేక్ కాల్. అలాంటి వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పోలీస్ అని చెప్పి ఫోన్ చేసిన వ్యక్తి గురించి విచారణ చేస్తున్నాము. త్వరలోనే సదరు వ్యక్తిని అదుపులోకి తీసుకుంటామని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక వాయిస్ వైరల్ అవుతుందండి. దీనిలో ఏంటంటే మూర్తి అనే head constable Narasaraopet rural police స్టేషన్లో పనిచేస్తున్నానని ఒక అతనికి ఫోన్ చేసి వాళ్ళ ఆవిడ ఐడిబిఐ బ్యాంక్లో లోన్ తీసుకుంది అని చెప్పి అతని మీద అసభ్యకరంగా మాట్లాడాడు అని చెప్పని దీని మీద ఒక వీడియో వైరల్ అవుతుందండి. ఆడియో వైరల్ అవుతుంది. దీనిలో మూర్తి అనే హెడ్ కానిస్టేబుల్ ఎవరు కూడా నరసరావుపేటలో పనిచేయట్లేదు. మేము అతని ఫోన్ నెంబరు అవి సిడిఆర్లు పెట్టామండి. అతని లొకేషన్ అవి చూసుకుంటున్నాము. చూసి అతన్ని వెంటనే అతని ఫోన్ నెంబర్ వచ్చేసి 9505356889 అండి. ఈ నెంబర్ నుంచి కాల్ చేస్తున్నాడు. మేము ఈ నెంబర్ ట్రేస్ చేస్తున్నాము. అతను త్వరలో పట్టుకుంటామండి. ఇతను ఫేక్ కాల్ అండి. ఇవన్నీ అబద్ధాలు. అతను మూర్తి అనే హెడ్ కానిస్టేబుల్ ఎవరు లేరు, పనిచేయట్లేదు నరసరావుపేటలో. ఆ నెంబర్ కూడా ఫేక్ నెంబర్ అండి. ఇది డిసెంబర్లో తీసుకున్నాడు ఈ ఫోన్ నెంబరు. మేము అతను ట్రేస్ చేస్తాం, అతను పట్టుకుంటాం. చట్టపరంగా అతని మీద చర్యలు తీసుకుంటామండి. ఇటువంటి ఎవరు కూడా నమ్మొద్దు. ఏదన్నా ఉన్నా కానీ మీరు ల్యాండ్ ఫోన్ కానీ పోలీస్ స్టేషన్కి కానీ లేదంటే ఎస్ఐ గారికి కానీ నాకు కానీ ఫోన్ చేసి చెప్పచ్చు. వదంతులు ఏం నమ్మొద్దండి. బ్యాంక్ సంబంధించి అసలు మేము ఎవరు కూడా అట్లా కాల్ చేయము పోలీస్ స్టేషన్ నుంచి. ఇది అందరు గమనించాలని మన చెప్తున్నానండి.